అద్భుతంగా విరోచితంగా పోరాడి ఫలితాలు సాధించింది దానికి భయపడుతున్నావు దీనికే ఇట్లా ఉంటే మా బట్టలు ఇప్పుతాడు మా భాగవతం బయట పెడతాడు రేపు మహబూబ్నగర్కి వచ్చి రేపు నల్గొండకు వచ్చి రంగారెడ్డికి వచ్చి మా దొంగతనాన్ని దొరకబడతాడు ప్రజలకు అప్పచెప్తాడు చెప్తాడు అన్న భయంతో ఫ్రస్ట్రేషన్ తోని ఈ బూతులు మాట్లాడుతున్నారు ఎవరు ఒప్పుకోరు తెలంగాణ ప్రజలు ఎన్నడూ లేదు తెలంగాణ చరిత్రలో ఇంత నీచమైన భాష మాట్లాడిన రాజకీయ నాయకుడు ఇప్పటివరకు కూడా లేడు తెలంగాణ చరిత్రలో ఎప్పుడు కూడా నీకు వాళ్ళతో సమాసం ఎక్కువ ఆ కల్చర్ తీసుకొస్తున్నాం ఇక్కడికి ఆనాడు పొద్దున్నదాకా ఇప్పుడు తెల్లందాక చీకటి ఒప్పందాలు చీకటి సవాసాలు తోని ఆ గలీజ్ భాషను ఇక్కడ తీసుకొస్తున్నావు నువ్వు ఎంత దిగజారినా మేం మాత్రం వస్తాయి గ్రామం నేను కేసీఆర్ చెప్పిన పద్ధతిలోనే ఉంటాం రాక కాదు మాట్లాడలేక కాదు ఎవరు మాట్లాడితే వాడి మీద దొంగరాతలు రాస్తూ చెత్తరాతలు రాస్తూ కుటుంబాలను ఇబ్బంది పెట్టే పద్ధతుల్లో నువ్వు చేస్తున్న విధవ పని తప్పకుండా నీకు శిక్ష ఇస్తుంది శిక్ష పడుతుంది నువ్వు ఇవాళ మాట్లాడుతున్న ప్రతి మాటకు నువ్వు చేస్తున్న ప్రతి చర్యకు తప్పించుకోలేవు శిక్ష నుంచి అది ప్రజల చేత పడుతుంది చట్టం చేత పడుతుంది శిక్ష వేయబడుతుంది రేవంత్ స్పష్టంగా చెప్తున్నా స్టూడియో చెప్తున్నాం నువ్వు కేసీఆర్ ఏదైతే బండలు కట్టుకొని నీళ్ళు దొరుకుతు దాంట్లో మాట్లాడుతున్నావో తెలంగాణ ప్రజలు మళ్ళీ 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 నువ్వు లేచి వచ్చే అవకాశమే లేకుండా బండరాలు కట్టి నిన్ను పడేస్తారు నీ రాజకీయ ప్రస్థానానికి ముగింపు పలుకుతారు నిన్ను ఫిజికల్గా చంపుతారు మేము అనడంలే రాజకీయంగా నిన్ను బండలు కట్టి మూసిలోవబడేస్తారు వచ్చే ఎన్నికల్లో ఇటువంటి పిచ్చి మాటలు మానయి హలో మాటలు మానయి భాష మార్చుకో ముఖ్యమంత్రి స్థాయిలో మాట్లాడడం నేర్చుకో నువ్వు రెచ్చగొట్టాలని చూసినా ఇంకోటి చేసినా మాకు ఆ ఓపిక ఉంది ఎందుకంటే నీ భాషలని చూసి వచ్చిన వాళ్ళం నీ భాషల కుట్రలను ఎదుర్కొని వచ్చిన వాళ్ళం నువ్వు ఒక బచ్చగాడి వాళ్ళ ముందట కేసీఆర్ ముందట నువ్వు కుప్పి కుప్పిగంతులు హనుమంతుడి ముందట కుప్పిగంతులు లాగా వేస్తున్నావు దానికైనా పద్ధతి నేర్చుకుంటే మంచిది రేవంత్ ఇప్పటికైనా